వార్డు కార్పొరేటర్ రాజానాయుడు జన్మదిన శుభాకాంక్షలు కానీ తెలియజేస్తున్నాం. మరి మన రంగన్న కానీ హాస్పిటల్స్ అన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. సో ఆస్తులన్నీ అక్కడ వెళ్ళిపోయాయి. ఇటువంటి న్యాయం చేశారు. ఇంతకుముందు గుజరాత్ పోతున్నారు, ఇప్పుడు నేరుగా అమరావతిలో దిగుతున్నారు. స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి అంటే ఈ ఈ మున్సిపాలిటీ పద్దెనిమిది వందల అరవైలోనే తయారైంది.
అది పాతది, అది పద్దెనిమిది.
సంవత్సరాల తర్వాత వచ్చి పార్టీ మారితే చరిత్రలో అతనికి పుట్టగతులు ఉండవు. అయినా నా ఆలోచన అది కాదు. ఈ నగ ఈరోజు ఆత్మీయ సదస్సులు ఇది దీని ద్వారా ప్రజల్లో మమేకం అవడానికి ఇది ఒక మాకు ఒక మంచి అవకాశం. వాళ్ళ మాటలో మనసులో ఉండే మాట వాళ్ళు మాట్లాడడానికి చక్కని ఒక అవకాశం ఈరోజు ఈ కాలనీ వాసులు మనకు ఏర్పాటు చేయడం, ఇక్కడ వచ్చి వాళ్ళందరితో ఇక్కడ అవసరాల గురించి మాట్లాడడం, వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు, అవి కానీ త్వరలో తీరుస్తామని కానీ తెలియచేశాం. మరి నగర ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, ప్రతిపక్షాలు వాళ్ళకి అపోజిషన్లో పవర్లో ఎవరున్నా కానీ వాళ్ళని క్రిటిసైజ్ చేయడమే వాళ్ళే ఒక ధర్మం అని వాళ్ళు భావిస్తున్నారు. ఈరోజు మీరు చూశారు ఒక ఉదాహరణ. మనం నాలుగు వేల ఎనిమిది వందల ఇల్లులు జనార్దన్ రెడ్డి కాలనీలో కట్టాం, పేదవాళ్ళ కోసం కట్టాం. ఫస్ట్ ఫేజ్లో నగరం లోపల ఉంటే ప్రజలకి మంచిది అని చెప్పి అక్కడ కడితే ఆ ఇల్లులు నదిలో మునిగిపోతాయి, ముంపు స్థలంలో కట్టాము, నది ప్రవహించే స్థలంలో కట్టామని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేసులు వేయించడం జరిగింది. అది కానీ ఎలా వేయించారు అది అన్నీ మనము నిర్ధారణ చేస్తే నలుగురు దగ్గర మీకు ఇల్లులు ఇప్పిస్తాము, మీకు ఎక్కడంటే అక్కడ వచ్చేస్తాయి, నాలుగో అంతస్తులో వస్తాయి ఇల్లులు, మీకు అలా లేకుండా మీరు కోరిన దగ్గర ఇల్లు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకెళ్ళి వాళ్ళ పేర్ల మీద కేసులు వేయించడం జరిగింది. అది హైకోర్టు నిజమే అని భావించి స్టే ఇవ్వడం జరిగింది. ఇది అన్నీ కానీ తెలుసుకున్న తర్వాత హైకోర్టులో మనం రిట్ ఫైల్ చేసిన తర్వాత ఆ స్టే హైకోర్టు తీసేసింది, ఇది అన్ని అబద్ధాలు అని చెప్పి. నేను కోరేది ఒకటే, రాజకీయాలు, ప్రతిపక్షాలు, ఈరోజు పాలక పక్షం అనేది ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఎవరు అదృష్టం బాగా లేకపోతే ప్రతిపక్షంలో ఉంటాము, అదృష్టం ప్రజలు వాళ్ళ అదృష్టం బాగా రాస్తే, తలరాత బాగా రాస్తే అధికారంలో ఉంటాం. అయితే సమాజంకి ఇబ్బంది అయ్యేటట్టు, ప్రజలకి ఇబ్బంది చేసేటట్టు, ప్రజలకి తప్పుదోవ పట్టేటట్టు, ప్రజలకి అన్యాయం జరిగేటట్టు ఎవరు కానీ రాజకీయాల్లో ఉండేవాళ్ళు ఎవరు చేయకూడదు. ఇది పాపం. ఇది.